మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని Meerpet H B colony Anandanagar welfare association play ground లో శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ వారి ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ పంతొమ్మిదవ యజ్ఞ మహోత్సవం అత్యంత ఘనంగా వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ మాజీ M L A Bethi Subhash Reddy, Kushaiguda circle inspector Bhaskar Reddy హాజరై శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఐదు వందల సంవత్సరాల క్రితమే ఈ సమాజంలో జరిగే మార్పులను తెలియజేసిన మహా గొప్ప శాస్త్రీయ తాత్విక ఆలోచన కలిగిన కాలజ్ఞానాన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ కొనియాడారు.
అందరూ కూడా ఒకసారి ఆచమనం చేసుకోండి. మీ ముందు పాత్ర ఉంది కదా, నీళ్ళ చెంబు ఉంది కదా. ఓకే, చాలు, బాగుంది బాగుంది.
ఒక్క నిమిషం. విశ్వకర్మ భగవానికి. సార్ ఇక్కడ చూడండి సార్. Okay, thank you.
కూర్చోండి, అందరు కూర్చోండి. ఓం యజమానస్య. అందరి దగ్గర గ్లాస్లో నీళ్ళు ఉన్నాయి కదండి, ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి. ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సంతం బ్రహ్మ భూర్భువత్స్వరో. అయ్యా యజ్ఞ కమిటీ వాళ్ళు స్వామివారు లడ్డు తీసుకురావాలి, లడ్డు ప్రసాదం తీసుకురావాలండి. స్వామివారి శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య.
నమస్కారం. లోక కళ్యాణార్థం శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం పద్దెనిమిది సంవత్సరాలు కాప్రా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం పద్దెనిమిదవ యజ్ఞ మహోత్సవం అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి వేలాది మందిగా భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తున్నారు.
అందరూ కూడా ఓం లక్ష్మీ గణపతయే నమః అనుకోవాలి.
మరి ఐదు హోమగుండాలతోటి ప్రతి సంవత్సరం ఆయు ఆరోగ్యాలు
మైక్ తీసుకోండి. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
జరగాలని, మంచిగా జరగాలని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా ఇప్పుడు ఓం చెప్పండి.
కాప్రా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పంతొమ్మిదవ యజ్ఞ కమిటీ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఓం నమో వ్రాతపతయే నమో మదపతయే నమః
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇది పంతొమ్మిదవ సంవత్సరము.
ప్రమదపతయే.
ఈ పంతొమ్మిది సంవత్సరాలు కూడా దిగ్విజయంగా జరిగింది.
అంగత్వేన ప్రతిష్ఠిత యజ్ఞం.
దీనికి ముఖ్య అతిథులుగా మన బండారు లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, కార్పొరేటర్ ప్రభుదాస్ గారు, పల్లాల దేవేందర్ రెడ్డి గారు, అలాగే సాయిజన్ శేఖర్ గారు వీరు విచ్చేశారు.
అందరూ కూడా ఇప్పుడు చెప్పండి. ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
అలాగే మాజీ కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు విచ్చేశారు.
విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
అలాగే ఈ కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ బంధువులు ఈ యొక్క కార్యక్రమంలో చైర్మన్గా లక్ష్మీనారాయణ గారు, అధ్యక్షులుగా నూతలపాటి మల్లికార్జునాచార్య గారు, ప్రధాన కార్యదర్శిగా సమ్మని మురళీచారి గారు, గౌరవాధ్యక్షులుగా కేతు శ్రీనివాసాచారి గారు, సలహాదారుగా సత్యనారాయణ గారు, ఉపాధ్యక్షులుగా మోడుగురు ప్రభాకర్చారి గారు, అలాగే యజ్ఞ కమిటీ అధ్యక్షులు కామనపల్లి సద్గుణాచారి గారు, అలాగే ఉత్తరాది నరసింహాచారి గారు, అలాగే పాండుచారి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ యొక్క యజ్ఞ కమిటీ నిర్వహించి అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఓం ఇప్పుడు విశ్వకర్మణే నమః అనుకుంటూ వేయాలండి. విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క యజ్ఞ మహోత్సవం అంటే విశ్వశాంతి యజ్ఞం ఇది. అంటే విశ్వాన్ని మొత్తము కూడా శాంతింపజేయగలిగేటువంటి శక్తి కలిగినటువంటి మంత్రాలు ఏవైనా ఉన్నాయా అంటే అవి విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క వేద మంత్రాలు.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఒక మూడు వేల మందితో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
అంటే
సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల నుండి శ్రీ స్వామివారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
విశ్వకర్మ సృష్టి నిర్మాత
ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా దగ్గర దగ్గర మూడు వేల మంది పార్టిసిపేట్ చేస్తారు.
కనుక ఆ విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క యజ్ఞ మహోత్సవం జరుగుతుంది.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరూ కూడా విశ్వకర్మనే నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. విశ్వకర్మ తస్మై నమః
శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఇది పంతొమ్మిదవ యజ్ఞం.
ఓం.
గత పద్దెనిమిది సంవత్సరాలు భారీగా భారీ ఎత్తున చేశాము. ఇది పంతొమ్మిదవ సంవత్సరము. ఇప్పుడు కూడా భారీ ఎత్తున జరుగుతుంది. దీనికి మా సభ్యులే కాకుండా ఇతర సభ్యులు కూడా, మా కుల సంఘ సభ్యులే కాకుండా అసలు వేరే వాళ్ళు కూడా దీనికి ఎంతో సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇది లోక కళ్యాణం, లోక కళ్యాణం కోసం చేసే కళ్యాణ యజ్ఞ మహోత్సవం, మా ఒక్కరికి కాదు. విశ్వకర్మ అనేది విశ్వ సృష్టికర్త భగవానుడు. కాబట్టి ఇది ఏ ఒక్కరితో విశ్వ బ్రాహ్మణులకి అని అనుకోకూడదు. ఇది విశ్వ సృష్టికర్త, విశ్వానికి ఫస్ట్ అవతరించిన మహాపురుషుడు. కాబట్టి ఆయన జయంతి ఇది అందరికీ కా- కలిపి చేసుకునే పండగ ఇది. కాబట్టి అందరూ దీన్ని సహకరించాలని మనం చేస్తున్నాం. మధ్యాహ్నం పొద్దున్న ఉదయం ఏడు నుంచి పూజలు ప్రారంభించాము. మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం ప్రారంభమవుతుంది. అందరికీ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు భారీ ఎత్తున ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మనవి చేస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.